హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. Swift అండి. Swift అంటే మార్కెట్లో మంచి వాల్యుబుల్ ఉన్న బండి అండి. చూడండి, వెహికల్ అంతా చాలా నీట్గా ఉంది. నేను ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. చిన్న చిన్న అంటే కామన్, కానీ బండి డీటెయిల్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి పొందుతారు. ప్రతిరోజు మన ఛానల్లో తక్కువ బడ్జెట్లోనే తీసుకొస్తామండి. కేవలం ఎంతంటే కేవలం 50K నుంచి కూడా వెహికల్స్ ఉంటాయి. సరే, టాపిక్లోకి వెళ్తే మాత్రం బండి Swift Dzire VDI అండి. మ్యానుఫ్యాక్చర్ 11 12లో రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ వచ్చేసి 1,03,000 చిల్లర తిరిగింది. బండి చూడండి చాలా నీట్గా ఉంది, చిన్న స్క్రాచ్ కూడా లేదు. బండి మాత్రం చాలా నీట్ అండ్ కండిషన్లో మెయింటైన్ చేశారు. బండి డీజిల్ బండి అండి. ఓన్ ప్లేట్ ఫస్ట్ నుంచి ఇది హైదరాబాద్ రిజిస్ట్రేషన్ అండి, తెలంగాణ. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా పనిచేస్తుంది. సస్పెన్షన్ మాత్రం చాలా నీట్గా ఉంది. టైర్లు మాత్రం 80% ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం డిసెంబర్ వరకే ఉందండి దీని వ్యాలిడిటీ. దీని పేపర్ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2027 వరకు వ్యాలిడిటీ అయితే ఉందండి. Own plate vehicle, non accident vehicle. చూసుకోండి, వెహికల్ అంతా చాలా ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. లోన లెదర్ సీట్స్ ఉన్నాయి. బండి సింగిల్ ఓనర్ అండి అని ఓనర్ చెప్తున్నారు. మీరు ఒకసారి ట్రయల్ చేసుకోవడానికి హైదరాబాద్లో ఉంది లొకేషన్. కావాలంటే మా బ్రదర్ వెహికల్ మా బ్రదర్ దగ్గర ఉంది. కావాలంటే మీరు వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. మనకన్నీ హైదరాబాద్ నుంచే వస్తాయండి వెహికల్స్. ఎందుకంటే ప్రతిరోజు తెలంగాణలో లోకల్లో నాది ప్రాపర్ ఖమ్మం అండి. 100% అన్ని జెన్యూన్ బండ్లే ఉంటాయి. బ్రేక్ లైట్స్ కానీ వెనక చూడండి, టిల్ లైట్స్ చాలా నీట్గా ఉన్నాయి. బండితో వచ్చిన అద్దాలు, బండితో వచ్చిన mirrors, automatic adjust mirrors, left side right side indicators కూడా మిర్రర్స్కే ఉంటాయండి. చాలా నీట్గా ఉంది బండి మాత్రం. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అని చెప్తున్నారు. జెన్యూన్ రీడింగ్, ట్యాంపరింగ్ ఏం లేదు. మీరు వెళ్ళి లైవ్లోకి వెళ్ళి వెకేషన్కి వెళ్ళి బండి చూసుకోవచ్చు. ఇన్సూరెన్స్ మాత్రం డిసెంబర్ వరకే ఉందండి. సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉంది. ఏసీ చిల్డ్ వర్కింగ్లో ఉంది. డీజిల్ 23 దాకా వస్తుందండి మైలేజ్ Swift. మీరు ట్రయల్ చేసుకున్నాక చూడండి, ఎందుకంటే మేము చెప్పే మాటల్లో కాదు, డైరెక్ట్ మీరు ఓనర్తో కన్సల్ట్ అయ్యి మీరు బండి ట్రయల్ చేసుకున్నాక నచ్చితే మాత్రం మీరు పేమెంట్ చేయొచ్చు. కేవలం బండి మాత్రం చాలా తక్కువ ప్రైస్కే ఉందండి. కేవలం ఓనర్ వచ్చేసి దీన్ని 3 లక్షలు చెప్పాడు. కానీ మన ఛానల్ నుంచి కేవలం దీన్ని 270కే పెట్టామండి. దీంట్లో కూడా నెగోషియబుల్ ప్రైస్ ఉందండి. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదు. మీరు కావాలనుకుంటే దీంట్లో కూడా రేట్ మాట్లాడుకోవచ్చు. మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకుంటేనే కదా, డ్రైవర్ డైరెక్ట్ ఓనర్ దగ్గరికి వెళ్ళి మీరు చూసుకుంటే రేట్ అనేది తగ్గుతుందండి. ఇది వెహికల్ వచ్చేసి డాక్టర్ది అని చెప్పారు. మీరు వెళ్ళండి, నచ్చితే మీరు మాత్రం కొనుగోలు చేయండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది బండి మాత్రం. చాలా సింగిల్గా వాడుకున్నారు. సస్పెన్షన్ అంతా చూడండి, నిలబడి ఉంది బండి. ఇలాంటి వెహికల్స్ మన దగ్గర ప్రతిరోజు మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మీకు ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే పై కనబడుతున్న నెంబర్కి మీరు 100% మెసేజ్ చేయండి, మీకు రెస్పాండ్ అవుతామండి. మేము అంటే కాల్స్ ఎత్తలేకపోతున్నాం, చాలా కాల్స్ వస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి. దయచేసి మీరు డీటెయిల్స్ కావాలంటే 100% మా నెంబర్కి వాట్సాప్ చేయండి, 100% స్పందిస్తాము. మీకు ఓనర్ చాలామంది అడుగుతున్నారు ఓనర్ నెంబర్ పెట్టమని. ఓనర్ నెంబర్ పెడితే మీరు డైరెక్ట్ అయిపోతే ఇప్పుడు మాకు వచ్చే కమిషన్ కోసమే కండి ఈ వెహికల్స్ అమ్మేది. దయచేసి అర్థం చేసుకోండి, నెగిటివ్ కామెంట్ పెట్టకండి. దయచేసి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్. మీ వెహికల్స్ ఏమైనా ఉన్నా మాకు సెండ్ చేయండి, 100% అమ్మి పెడతాం. బాయ్.